srivenkateswaraswamy వారికి అలంకరించే పూలమాలలకు ఒక్కో దానికి ఒక్కో పేరు. అవేంటంటే కలియుగ దైవం srivenkateswaraswamy అలంకార ప్రియుడు. అందుకే ఆయన తోమాల సేవ పేరిట రెండుసార్లు అలంకరణ చేస్తారు. స్వామివారికి సువాసనాభరిత పుష్పాలంటే చాలా ఇష్టమట. అందుకే పన్నెండు రకాల పుష్పాలు, ఆరు రకాల పత్రాలతో అల్లిన దండలను నిత్యం అలంకరిస్తూ ఉంటారు. ఇక అలంకరణ వచ్చేసి శ్రీవారి పాదాల మొదలు కిరీటం వరకు చేస్తారు. ఆపాదమస్తకం శ్రీవారికి అలంకరించే పూలమాలలకు ప్రత్యేక పేర్లున్నాయి. శ్రీవారికి పాదాలపై అలంకరించే మాలను తిరువడి దండలు అని పిలుస్తారు. ఇక కిరీటం నుంచి రెండు భుజాల వరకు అలంకరించే మాలను శిఖామణి అని పిలుస్తారు. శ్రీవారి భుజాల నుంచి ఇరువైపులా పాదాల వరకు అలంకరించే పొడవాటి మాలను సాలగ్రామ మాల అని, శ్రీవారి మెడలో రెండు పొరలుగా భుజాల మీదకి అలంకరించే మాలను కంఠంసరి అని, శ్రీవారి నందక ఖడ్గానికి అలంకరించే మాలను కఠారసరం అంటారు. రెండు మోచేతుల కింద నుంచి పాదాల వరకు హారాలుగా వేలాడదీసే మాలను తావళములు అంటారు. ఇక శ్రీవారికి అలంకరించే మాలలో ఏ ఏ పుష్పాలను వాడతారంటే మల్లె, మందారం, సంపంగి, పారిజాతం, చామంతి, జాజి, వీరజాజి, కలువలు, కమలాలు, కనకాంబరాలు, మొల్ల, మొగలి, గులాబీలు, మరువం, ధమ్మానం మావి, మాచి, వట్టివేరు, కురువేరులు, గన్నేరు, నందివర్ధన, హరిత హాద్ర బిల్వ తులసి దళాలను వినియోగిస్తారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.